ఒక సన్యాసిని మన ఇంటికి భిక్షకు పిలిచినప్పుడు, అంటే పాదపూజకు పిలిచినప్పుడు పూర్ణ కుంభంతో స్వాగతం పలుకుతాం. అప్పుడు మనం కొన్ని మంత్రాలు సామూహికంగా పఠిస్తాం. నా కర్మణ నా ప్రజయా ధనేన త్యాగే నైకే అమృతత్వం ఆనశుహు. ఏమిటి దీని అర్థం అంటే, కర్మల వలన మోక్షం రాదు, పిల్లల వలన ధనం వలన కూడా మోక్షం రాదు. కేవలం వైరాగ్యం అంటే త్యాగం అనేటటువంటి సుగుణం ఉంటేనే మోక్షం వస్తుంది అని సన్యాసికి మనం గుర్తు చేస్తూ ఈ మంత్రాలు చదువుతాం. కానీ విచిత్రం ఏమిటంటే, సన్యాసికి గుర్తు చేస్తూ చదివిన ఈ మంత్రాన్ని మనం మాత్రం ఆచరించం. మోక్షం కోసం కర్మకాండలో కూరుకుపోయి ఇంకా ఇంకా కర్మలు చేస్తూనే ఉంటాం. చీకటి పోవాలంటే వెలుగు రావాలి, లైటు వేయాలి, అంతే. అదొక్కటే మార్గం. చీకటి గదిలో కూర్చుని విష్ణు సహస్రనామం, హనుమాన్ చాలీసా, లలితా సహస్రం ఇవన్నీ పారాయణ చేస్తే, అంటే అటువంటి కర్మలు చేస్తే చీకటి పోదు. పోనీ చీకటి గదిలో కూర్చుని ఒక గంట చాలా సీరియస్గా మెడిటేషన్ చేస్తే చీకటి పోదు. కర్మయోగి జ్ఞానయోగిగా ప్రయత్నపూర్వకంగా మారాలి. ఆత్మజ్ఞానం ఆటోమేటిక్గా రాదు. నేను ఎల్కేజీ, నాకు ఆత్మ అంటే అర్థం కాదు, వేదాంత శ్రవణం అంటే భయం అని ఇంట్లోనే జపం, పూజ, ధ్యానం చేస్తూ కూర్చుంటే నీకు మోక్షం 1,00,000 సంవత్సరాలైనా కూడా రాదు. అంటే ఎన్ని జన్మలెత్తినా కూడా రాదు. ఆ స్విమ్మింగ్ పూల్ ముందు నిలబడి నాకు ఈత వచ్చిన తర్వాత నీటిలోకి దిగుతాను అంటాడు ఒక మూర్ఖుడు. నీటిలోకి దిగితేనే కదా ఈత వచ్చేది. అందుకే అష్టావక్ర మహర్షి ఏమంటారు, జ్ఞానయోగానికి రావటానికి భయపడే సాధకులను మూఢ విమూఢ అని మందలిస్తున్నారు. మూఢ అంటే మూర్ఖుడు, విమూఢ అంటే పరమ మూర్ఖుడు అని అర్థం.